ఇప్పుడు మన ఫామ్లో చూస్తున్న మరొక మొక్క ఇది యాపిల్ హరిమాన్ నైంటీ నైన్. అనంతపురం క్లైమేట్లో యాపిల్ అనేది సస్టైన్ కావడం చాలా గొప్ప విషయం. యాక్చువల్లీ మనకు ఫ్లవరింగ్ ఇక్కడ బాగా వచ్చింది. యాక్చువల్గా ఫ్రూటింగ్ అయితే సెట్ అయ్యి ఇంకా కాలేదు మనకు. ఫ్రూట్ సెట్ అయినప్పుడు అది మళ్ళీ చూపించగలను. ఈసారి ఫ్లవరింగ్ వరకు వచ్చింది, ఫ్రూట్ వచ్చినప్పుడు దాన్ని కూడా అప్డేట్ చేయగలను. దీనికి మనకు కలుపు రాకుండా మనకు ఇక్కడ చిలకడ దుంప వేయడం జరిగింది కలుపు నివారించడానికి. అలాగే లైవ్ మల్చింగ్ అంటారు దీన్ని. మల్చింగ్ లాగా మనకు నేలకు ఆచ్ఛాదన కల్పించడానికి ఇది మనకు యూజ్ అవుతుంది. ఈ వైట్ ఇజ్రాయిల్ ఇది కూడా మంచి కమర్షియల్ ఫ్రూట్ సెట్ అయ్యేది. ఈ ఫ్రూట్ కూడా మనకు వైట్ కలరే ఉంటుంది, కానీ లోపల మంచి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇది ఇది కూడా చూస్తాను యాక్చువల్గా ప్రాక్టికల్గా ఎంతవరకు మనకు ఫ్రూటింగ్ ఇస్తుంది, దాన్ని బట్టి నేను దీన్ని ఎంతవరకు తీసుకురావాలి ఏంటిది అనేసి చెప్పగలను. దాదాపు ఇవి మళ్ళీ మన pradyumna farms YouTube channel కూడా వీటిని అప్లోడ్ చేయగలము. ఏది అంతా మీరు తెలుసుకోవచ్చు దాని ద్వారా కూడా. ఇది మీరు చూస్తున్నది మునగ రకము, మునగ దేశీ వెరైటీ నాటు రకం ఇది. ఇది మీరు చూసవచ్చు నాటు రకానికి హైబ్రిడ్ రకానికి. నాటు మనకు చాలా చిన్నగా ఉంటుంది సైజు. మనకి ఇక్కడే సీడ్ కూడా ముదిరినట్టు కనిపిస్తుంది. ఇలా ఉంటుంది నాటు, మంచి టేస్ట్ ఉంటుంది యాక్చువల్గా. వీటిని ఏం చేసామంటే మనం మునగ కాయ రేటు తగ్గిపోయింది యాక్చువల్గా. మునగకాయ రేటు తగ్గడం వల్ల దానికంటే బెటర్ మనం సీడ్ పెంచుకోవడం ఉత్తమమైన పని అనేసి సీడ్ కోసం అనేసి మనం చెట్టు మీదనే వదిలేయడం జరిగింది. వీటిని ఇప్పుడు కట్ చేసి మనం వాటి నుంచి సీడ్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. ఖర్చుతో మనం ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ ఈ విధంగా తీసుకోవచ్చు. ఇది ఒక ప్లాస్టిక్ గ్లాస్ మాత్రమే. తర్వాత దీని లోపల మధ్య ఈ చెక్కకు ఈ ఫ్రూట్ ఫ్లైని అట్రాక్ట్ చేసే కెమికల్ ఉంటుందన్నమాట. ఆ కెమికల్ వల్ల ఈ ఫ్రూట్ ఫ్లై అట్రాక్ట్ అయ్యి దాన్ని సక్ చేయడం వల్ల ఇలా ఫ్రూట్ ఫ్లై చనిపోవడం జరుగుతుంది. ఇది ఒక మెథడ్ మనకు ఫ్రూట్ ఫ్లైని నివారించడానికి. ఇలా కాకుండా మనమే లీవ్స్ తెచ్చుకొని water bottle waste waste water bottle ఉంటే వాటికి హోల్ చేసుకొని అవి కూడా చేసుకోవచ్చు మనం. అవి ఎలా చేసుకోవాలంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఈ విధంగా ఈ విధంగా water bottle normal water bottle తీసుకొని ఈ లీవర్లు మనకు ఎన్ఐపిహెచ్ఎం దగ్గర కానీ బయట కానీ ఇవి దొరుకుతాయి. వాటిని తెచ్చుకొని మనం ఇట్లా ఒక కడ్డీతో కట్టుకొని ఇలా బాటిల్కు హోల్ చేసేసుకొని ఇక్కడ తక్కువ ఖర్చుతో ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇది కూడా మంచి యూజ్ఫుల్ ఉంటుంది. ఇవే కాకుండా మనకు అట్టలు, గమ్ స్టిక్ ప్యాడ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ మనకు ప్రకృతి వ్యవసాయంలో ఫ్రూట్ ఫ్లై నివారించడానికి ఈ పద్ధతులు. ఇవన్నీ మనం నర్సరీ మొక్కలు ఇలా కలెక్షన్ ఉంటుంది మన దగ్గర అంతా. Different different countries, different different types of plants ఉంటాయి. మనకు అంజీరు రకాలు ఇక్కడే మనకు మొక్కలో ఫ్రూటింగ్ వస్తుంది.
సీతాఫలంలో రకాలు, ఇదొక టైపు సీతాఫలం రకం. మీరు చూస్తున్న ఈ మొక్క వచ్చేసి మనకు బ్లాక్ లాంగ్ మల్బరీ. ఇది మల్బరీలో లాంగ్ టైపు వెరైటీ. ఇది మంచి స్వీట్ ఉంటుంది, మంచి కమర్షియల్ వెరైటీ యాక్చువల్గా ఇది. ఇది చూస్తున్నది మీరు ఫస్ట్లో చూసిన వీడియోలో వియత్నాం సూపర్ ఎల్లి రకం అది. ఇది మనకు ఇప్పుడు ఈ ప్లాంట్ నాటి మనకు దాదాపుగా ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఫోర్ ఇయర్స్ తర్వాత మనకు ఫస్ట్ ఫ్రూటింగ్ ఇది. ప్రీవియస్గా చిన్న చిన్న ఫ్రూట్స్ వచ్చాయి, డ్రాప్ అయిపోయాయి. ఇప్పుడు మనకు మంచిగా పెద్ద సైజు కాయలు వచ్చాయి, చూడవచ్చు. దాదాపు ఇది ఇది చిన్న కాయ యాక్చువల్గా, ఇంకా ఇది చాలా సైజు వస్తుంది. ఇది హనీ జాక్ అంటారు దీన్ని. దీంట్లో ఫ్లేవర్ కూడా మొత్తం హనీ లాగానే ఉంటుంది, మంచి వెరైటీ ఇది. పనస కమర్షియల్గా వచ్చేసి మనకు ఈస్ట్, వెస్ట్, వైజాగ్ ఆ ప్రాంతాల్లో పండిస్తారు, అక్కడ తింటారు. తర్వాత కేరళలో ఎక్సలెంట్ కమర్షియల్ వెరైటీ చేస్తారు. మనకు ఈ అనంతపురము, ఈ రాయలసీమ, తెలంగాణ ఈ బెల్ట్లలో వీటిని తినడం తక్కువ, పండించడం తక్కువ. ఎందుకంటే వీటిని నేను యాక్చువల్గా ఫస్ట్ టైం పదహైదు రకాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ఫ్రూట్ అనేది మనకు last time Vietnam super early fruit అయినప్పుడు మనకు ఆటోమేటిక్గా దాని నుంచి ఒక రకమైన స్వీట్ స్మెల్ మనకు అబ్జర్వ్ చేస్తాము. అప్పుడు వాటిని ఆటోమేటిక్గా కట్ చేస్తాం అనమాట. ఇక్కడ ఈ స్టెమ్ దీనికి ఉండే ఈ కాడ ఎప్పుడైతే మనకు బ్లాక్ కలర్ చేంజ్ అవుతుందో అప్పుడు ఈ ఫ్రూట్ రైపెన్ అయినట్టు ఆటోమేటిక్గా మనకు చెట్టే ఇండికేషన్ ఇస్తుంది, ఇది ఎలా ఫ్రూట్ అయ్యిందా లేదా అనేది చెట్టే తెలుపుతుంది మనకు. ఈ పండు అయిపోయింది, ఇంకా నన్ను తీసుకోవచ్చు అనేసి ఆ చెట్టుకున్న లక్షణం అది. మన pradyumna farms ఇప్పుడు చెప్పిన వెరైటీలే కాకుండా మనం కోకోనట్ను కూడా ఇక్కడ కల్టివేట్ చేయడం జరుగుతుంది. ఈ కోకోనట్లో మనం <clears throat> ఏడు రకాలు మెయిన్గా తీసుకోవడం జరిగింది. ఇందులో దేశీ రకమైన చెన్నంగి రకాన్ని, తర్వాత థాయిలాండ్ రకాలైనటువంటి పింక్ కోకోనట్, అంటే కొబ్బరి బొండ లోపల మనకు పింక్ కలర్ ఉంటుంది. తర్వాత ఐస్ క్రీమ్ కోకోనట్ లోపల జెల్లీ లాగా ఉంటుంది. తర్వాత పర్ఫ్యూమ్ కోకోనట్, వాటర్ మనకు పర్ఫ్యూమ్ లాగా స్మెల్ వస్తుంది అనమాట. తర్వాత మనకు రామగంగా వెరైటీ మన తమిళనాడు వాళ్ళు డెవలప్ చేసింది ఉమాపతి ఫార్మ్స్. ఇది రామగంగా వెరైటీ, ఇది కూడా షార్ట్ వెరైటీ, డ్వార్ఫ్ వెరైటీ అంటారు. మంచి ఈల్డింగ్ ఉంటుంది, బోండాలు మంచి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. తర్వాత వీటితో పాటు మనకు బార్డర్ ప్లాంటేషన్లో కూడా కోకోనట్ను ఈ విధంగా పెట్టడం జరిగింది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు కోకోనట్ బార్డర్ ప్లాంటేషన్ ఏ విధంగా పెట్టుకున్నాము. ఇప్పుడు ఇవి మనకు పెట్టి కూడా మనకు దాదాపు టూ ఇయర్స్ అవుతుంది. ఇవి four years we are expecting four after four years ఈ ఫ్రూటింగ్ రావచ్చని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈ రకాలు, ఈ డిఫరెంట్ డిఫరెంట్ రకాలు వాటి కాస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మన లోకల్ వెరైటీస్ వచ్చేసి మనకు ఫోర్ హండ్రెడ్, టూ ఫిఫ్టీ ఆ రకాలు ఉంటాయి. మన ఎగ్జాటిక్ వెళ్ళేలోపు మనకు ఫోర్ థౌజండ్ ఆ రేంజ్ వరకు మన కాస్ట్ ఉంటాయి. మనం తీసుకునే నర్సరీ బట్టి అది జెన్యునా కాదా అనేది కూడా చూసుకోవాల్సిన అవసరం చాలా ఉంది కోకోనట్లో. మీరు ఇక్కడ చూసేదంతా బనానా రకాలు ఉన్నాయి మీకు ఇక్కడ. ఈ బనానా అంతా మన నాటు రకాలే. మన నాటు రకాలు మీరు చూసింది కర్పూరము, చక్కెరకేళి, అమృతపాణి, కూర అరటి, ఇవన్నీ మన లోకల్ వెరై వెరైటీలే.
జీ నైన్ అనే ఒకటి హైబ్రిడ్ ఉంటుంది, అది ఇక్కడ వేయలేదు యాక్చువల్గా. ఇది మన ఇంటి పర్పస్ కాబట్టి బనానా అనుకున్నాం కాబట్టి మన నాటు రకాల మీదనే పెంచాము. ఇది కాకుండా మనం జపాన్ నుంచి ఒక వెరైటీ తెప్పించడం జరిగింది, ముంగై బనానా అని. అది స్కిన్తోనే తినడం జరుగుతుంది. అది ఇప్పుడు చిన్న ప్లాంట్ మనం చూడొచ్చు. మీకు మీకు ఇందాక చెప్పిన బనానా ఇది ముంగై బనానా, ఇది జపాన్ వెరైటీ. ఇది మంచి కాస్ట్లీ ఫ్రూట్. అండ్ దీంట్లో ఇంపార్టెన్స్ ఏంటంటే ఇది స్కిన్తోనే తినాలి ఈ ఫ్రూట్ని, ఈ బనానాని.
ఎన్నాళ్ళకి వస్తుంది అది?
ఇది మనం ఫస్ట్ టైం పెట్టడం జరిగింది. ఇది ఇంకా దీన్ని అబ్జర్వేషన్లో ఉంది యాక్చువల్గా. దీని అప్డేషన్స్ నేను అప్డేట్ చేస్తూ ఉంటాను యాక్చువల్గా ఫుల్ ఫ్లెడ్జ్గా.